Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మన హెల్త్కి ఎంతో మంచిదైన పాలకూరతో బిర్యానీ అయితే చేశానండి. palakura vegetable biryani ఏ విధంగా చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటి ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను అనమాట. సో నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you అండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా tasty టేస్టీగా ఎవరికైనా బిర్యానీ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదా. అదే ఆకుకూరలతో చేస్తే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మనం అయితే పిల్లలైతే ఇష్టంగా అయితే తినేస్తారనమాట. అది ఎలా చేశాను ప్రాసెస్ మొత్తం అయితే ఈరోజు మనకి చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే కనుక 2 కట్టల పాలకూరను తీసుకున్నాను. దాన్ని కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకుని కట్ చేసుకుని మిక్సీ అయితే పట్టేశానండి. మిక్సీలో పేస్ట్లా అయితే దీన్ని చేసుకున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అయితే పేస్ట్లా చేసుకున్నాను అనమాట తీసుకుని. దాని తర్వాత అయితే వెజిటేబుల్స్ కూడా వేసుకోవాలి కదా అని చెప్పేసి ఇదిగోండి క్యారెట్, బంగాళదుంప, దాల్చిన చెక్క, లవంగాయలు, పచ్చిమిర్చి, టమోటో, కొత్తిమీర పుదీనా. కాస్త కొత్తిమీర పుదీనా అయితే ఎక్కువే తీసుకున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా యాడ్ చేశాను. కొత్తిమీర పుదీనా బిర్యానీలోకి చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి ఎక్కువైతే తీసుకున్నాను అనమాట. ముందుగా అయితే ఒక ప్యాన్ మీద, స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తాను అనమాట. ఎప్పుడైనా సరే బిర్యానీ అంటే వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కదా. క్యారెట్ కూడా ఎక్కువే వేసేసాను, ఎందుకంటే క్యారెట్ హెల్త్కి చాలా మంచిది కదా. పిల్లలకి ఈ విధంగా పెడితే వాళ్ళ ఆరోగ్యానికి బలం ఉంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే చేసేసాను అనమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆకుకూరలు తినపోతే ఈ విధంగా చేసుకుంటే అయితే కనుక హెల్త్కి చాలా యూజ్గా ఉంటుందండి. నేను ఎప్పుడైనా సరే ఇంట్లో అయితే ఈ విధంగానే చేస్తూ ఉంటాను అనమాట. బయట ఫుడ్స్ కంటే ఇంట్లోవి చాలా బెటర్ అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. మీ ఒపీనియన్ ఏంటో డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అయితే అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా ఫ్రై అవుతున్న వాటిని వేయించుకుంటూ కొంచెం అయితే కనుక ఈ విధంగా అయితే యాడ్ చేసుకుంటూ కొంచెం తిప్పుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇలా వేస్తే కనుక పిల్లలు అయితే ఇష్టంగా అండి, రియల్గా చాలా tasty గా కూడా ఉంది, చాలా ఎమ్మీగా క్రిస్పీగా అయితే నాకైతే spicy గా కూడా అనిపించింది అనమాట. సో అంతకంటే ముందుగా నేనైతే కనుక మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదండి, పాలకూర వెజిటేబుల్ బిర్యానీలో మెయిన్ పాలకూరే కదా. సో ఆ పాలకూరను కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే వేయించుకుంటే పచ్చివాసన పోతుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది కాబట్టి బిర్యానీ ఇలా అయితే వేయించుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా వేగిన తర్వాత అయితే కనుక దీనిలో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే కనుక అంతలోపు కొత్తిమీర పుదీనా ఫ్రై అవుతాయి కదా, ఈ లోపు అయితే నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యం తీసుకుని వాష్ చేసుకోవడానికి అయితే వెళ్ళాను. ఇవి ఫ్రై అవుతూ ఉన్నంతలో కప్పు బియ్యం తీసుకుని వాష్ చేసుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. కప్పు బియ్యం తీసుకుంటే కనుక 2 కప్పులు వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. ఏదైనా మనం ఒక దాంతో అయితే తీసుకుంటే దాంతో 2 గ్లాసుల వాటర్ తీసుకుంటే సరిపోతుందనమాట. సో ఆ బియ్యాన్ని కూడా అయితే దీనిలో అయితే వేసేస్తున్నాను. వేసి ఒక్కసారి కలియ తిప్పేసుకుంటున్నానండి, ఎందుకంటే మనం వేసిన ఆకుకూరలు అలాగే వెజిటబుల్స్ కూడా దీనిలో కలవాలి కదా.
సో అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇలా రైస్ అయితే మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి అయితే కలయి తిప్పేసుకుంటున్నాను. ఇలా కలయి తిప్పేసుకుంటే మనకైతే కనుక రైస్ అంతా ఆకుకూర అండ్ అలాగే వెజిటేబుల్స్ అబ్జర్వ్ చేసుకుంటాయి కదా, అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్కసారి వాటర్ పోసేస్తే ఇవి అబ్జర్వ్ చేసుకోకుండా మనకైతే కనుక టేస్ట్ మిస్ అవుతుందేమో అని చెప్పేసి ఈ విధంగా అయితే వేసి కలయి తిప్పేసుకుంటున్నాను. ఇలా తిప్పేసుకున్న తర్వాత దీనిలో అయితే కనుక కొంచెం చూడండి, బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు కూడా వేసేసానండి. ఇలా బిర్యానీ ఆకు కూడా వేయడం వల్ల అయితే మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది కదా అని చెప్పేసి వేసేసాను. 2 కప్పుల వాటర్ అయితే దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. సో చూడండి, ఈ విధంగా అయితే వాటర్ని యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసానండి. ఉప్పు అయినా సాల్ట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే కనుక ఉప్పు యాడ్ చేసుకున్నాను అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం అయితే నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. రైస్ ఎప్పుడైనా పొడి పొడిగా టేస్టీగా రావాలి అనుకుంటే కనుక నెయ్యి కానీ డాల్డా కానీ యాడ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇలా వేసుకుని మూత అయితే పెట్టేసుకున్నాను అండి. దాని తర్వాత మనకైతే కనుక ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. palakura vegetablebiriyani చాలా సూపర్గా అంటే సూపర్గా వచ్చిందండి. ఇదిగోని చూడండి, ఫైనల్గా బిర్యానీ రెడీ. నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you friends. Bye.